సామెతల గ్రంథం 15వ అధ్యాయం. ఈ అధ్యాయంలో మన నాలుక, మన కన్ను, ఈ రెండు అవయవాలు ఎంత ముఖ్యమైనవో స్పష్టంగా చూపబడింది. మొదటి వచనం, మృదువైన మాట కోపమును చల్లారుస్తుంది, నొప్పించే మాట కోపమును రేపుతుంది. జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములు పలుకుతుంది, బుద్ధిహీనుల నోరు మూఢవాక్యాలు కుమ్మరిస్తుంది. అబీగయీలు, నాబాలు అనే దంపతులను గుర్తు తెచ్చుకోండి. ఆమె మంచి గృహిణి, ఆదర్శ మహిళ. ఆమె భర్త మూర్ఖుడు, అయితే ధనికుడు. అతడు పశుప్రాయుడు. తన భర్త అయిన నాబాలు దావీదును అవమానపరిచాడు. దావీదు తమకు చేసిన మేలును మరచిపోయిన కృతఘ్నుడు నాబాలు. అబీగయీలు స్వయంగా దావీదు దగ్గరికి వెళ్ళింది, దావీదును వేడుకున్నది. ఆమె మృదువుగా మాట్లాడింది గనుక దావీదు క్రోధము చల్లారింది. నాబాలు తన మాటల చేత దావీదును నొప్పించాడు, అతని కోపాన్ని రేపాడు. అబీగయీలు నాలుక మనోహరమైన జ్ఞానాంశములు పలికింది, అయితే నాబాలు నోరు మూఢవాక్యాలు కుమ్మరించింది. యేసు ప్రభువు పరిసయ్యులను గద్దిస్తూ వారి మాటలను చేతలను వేషధారణగా పేర్కొన్నాడు. అయితే వ్యభిచారిణి అయిన ఒక స్త్రీని క్షమించి, నేను నిన్ను శిక్షించను, సమాధానము గలదానవై వెళ్ళు, ఇక మీదట ఏ పాపము చేయవద్దని హెచ్చరించాడు. నాలుక ప్రమాదకరమైనది. తాగుబోతూ ఇతరులకు చేసే కీడు కంటే వదరుబోతు నాలుక ఎక్కువ కీడు చేస్తుంది. నీ నాలుకను బట్టి నీవు ఎలాంటి మనిషివో తేలిపోతుంది. నాలుకలో నరకపు చిచ్చు ఉన్నది. అందుకే మీ నాలుకను ప్రభువునకు సజీవయాగంగా సమర్పించుకోవడం ఎంతో మంచిది. మూడో వచనం, యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద ఉంటాయి, చెడ్డవారిని మంచివారిని అవి చూస్తుంటాయి. ఎవరూ చూడడం లేదులే అనుకోవద్దు, దేవుడు చూస్తున్నాడు. మోషే ఈజిప్టులో ఉండగా ఏమి చేశాడు? ఈజిప్టు దేశీయుడు ఒక ఇశ్రాయేలీయుణ్ణి బాధ పెడుతున్నాడు. అది చూచి మోషే ఈజిప్టు మనిషిని ఒక్క పోటు పొడిచాడు. ఎవ్వరూ చూడలేదు అనుకున్నాడు. అటు ఇటు చూచాడు, ఎవ్వరూ లేరు. కాని పైకి చూడడం మర్చిపోయాడు. పైనుండి దేవుడు చూస్తున్నాడు. ఇక్కడ నీవు రహస్య పాపం చేసి ఉండవచ్చు, కాని అది దేవునికి రహస్యమేమీ కాదు. యెహోవా కన్నులు ప్రతి స్థలంలో ఉన్న మంచివారిని చూస్తాయి, చెడ్డవారిని కూడా చూస్తాయి. సాత్వికమైన నాలుక జీవవృక్షం. దానిలో కుటిలత ఉండిన ఎడల ఆత్మకు భంగం కలుగుతుంది.
నాలుక ఆశీర్వాదం కాగలదు, శాపం కూడా కాగలదు. ఆత్మను భ్రష్టు పట్టించగలదు లేదా జీవవృక్షమై దీవించగలదు. నాలుక సాత్వికంగా మాట్లాడగలదు, కుటిలాన్ని వెళ్ళగక్కగలదు. మూఢుడు తన తండ్రి చేసే శిక్షను తిరస్కరిస్తాడు. గద్దింపునకు లోబడేవాడు బుద్ధిమంతుడవుతాడు. మూర్ఖుడు తండ్రి మాట వినడు. బుద్ధిమంతుడు తండ్రి యొక్క క్రమశిక్షణను గద్దింపును కృతజ్ఞతతో స్వీకరిస్తాడు. 6వ వచనం, నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి, భక్తిహీనునికి కలిగే రాబడి శ్రమకు కారణం. ధననిధి అంటే ఇహలోక ఐశ్వర్యం మాత్రమే కాదు. నీతిమంతుని ఇల్లు ఆనందము, శాంతి, సమాధానములు, ప్రేమ, సానుభూతి, ఆదరణ మొదలైన ధన్యతలతో నిండి ఉంటుంది. ఇదే దేవుని బిడ్డల గృహ ధననిధి. భక్తిహీనుడు ఎంత సంపాదించినా అట్టి సంపాదన అనేకమైన చిక్కులు తెచ్చిపెడుతుంది. మనశ్శాంతి ఉండదు. కొందరు ఆత్మహత్యకు కూడా పూనుకుంటారు. జ్ఞానుల పెదవులు తెలివిని వెదజల్లుతాయి. బుద్ధిహీనుల మనస్సు స్థిరమైనది కాదు. పెదవులన్నా నాలుకన్నా అర్థం ఒక్కటే. భక్తిహీనులు అర్పించే బలులు యెహోవాకు హేయమైనవి. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం. భక్తిహీనులు మేలు చెయ్యరు. వారి తలంపులలో మంచి అనేది ఏమాత్రమూ ఉండదు. ఇదే అధ్యాయం 26వ వచనంలో దురాలోచనలు యెహోవాకు హేయములు, దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు. భక్తిహీనుల దురాలోచనలు వారు అర్పించే బలులు దేవునికి అసహ్యం. దేవుని బిడ్డలు యథార్థవంతులై ప్రార్థన చేస్తే దేవుడు ఆనందిస్తాడు. భక్తిహీనుల మార్గం యెహోవాకు హేయం. నీతిని అనుసరించే వ్యక్తిని ఆయన ప్రేమిస్తాడు. మతాసక్తి వలన ప్రయోజనం లేదు. దేవుని దృష్టిలో మతం విలువలేని వ్యాసంగం. హృదయం మారాలి. బయటి అలంకారాలు లోపలి వికృత స్వభావాన్ని కప్పిపుచ్చలేవు. భక్తిహీనుని మార్గం దేవుడు అసహ్యించుకునే మార్గం. నీతిని ప్రేమించేవాడు క్రీస్తును ప్రేమిస్తున్నాడు. ఎందుకనగా 1 కొరింథీ 1వ అధ్యాయం 30వ వచనం ప్రకారం క్రీస్తే మనకు నీతి అయి ఉన్నాడు. మార్గము విడిచిన వానికి కఠిన శిక్ష, గద్దింపును ద్వేషించేవారు మరణము నొందుతారు. ఒక పాపిని పట్టుకొని నీవు పాపివి అంటే అతడు సహించలేడు.
మంచి సలహా ఇస్తే దానిని తోసిపుచ్చుతాడు. సోదరీ సోదరులారా, 11వ వచనంలో హృదయాన్ని గురించి చెప్పబడింది. ఇంతవరకు నాలుకను గురించి, కన్నులను గురించి ఎన్నో సత్యాలు నేర్చుకున్నాము. ఇప్పుడు హృదయాన్ని చూడండి. పాతాళమును అగాధ కూపమును యెహోవాకు కనబడుతున్నాయి. నరుల హృదయాలు మరి తేటగా ఆయనకు కనబడతాయి గదా. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం, ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదీ లేదు. మనము ఎవరికి లెక్క ఒప్పజెప్పాలో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. మన హృదయములను అంతరింద్రియములను ఆయన పరిశోధిస్తాడు. మనము ఎన్నడూ చూడని పాతాళము, అగాధ కూపము అనగా షెయోల్, అదృశ్యలోకము, అదంతా దేవుడు చూడగలడు. అదృశ్యలోకాన్ని దేవుడు చూస్తాడు, చూస్తున్నాడు. తన బిడ్డలకు చూపగలడు. ఇహలోక జీవితానికి అవతల ఏమి ఉన్నదో దేవుడు మనకు చూపుతాడు. పరిశుద్ధాత్మ ఆధ్యాత్మిక మర్మాలను, క్రీస్తుకు సంబంధించిన సత్యాలను మనలో ఉండి మనకు బయలుపరుస్తాడు. 2000 సంవత్సరాల క్రిందట యేసు ప్రభువు ఈ భూగోళముపై సంచరించాడు. మరణద్వారం గుండా మహిమ ప్రవేశం చేశాడు. మూడవ రోజు మృత్యుంజయుడై లేచాడు. అప్పుడాయన మనకు తన ఆత్మను పంపాడు. యోహాను సువార్త 16వ అధ్యాయం 15వ వచనంలో ప్రభువు అన్నాడు, పరిశుద్ధాత్మ నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేస్తాడు. అపహాసకుడు తనను గద్దించే వారిని ప్రేమించడు. అతడు జ్ఞానుల వద్దకు వెళ్ళడు. అపహాసకుడు అపహాసకుల వద్దకే వెళతాడు. ఒకే రకమైన ఈకెలున్న పక్షులు ఒకే చోట చేరతాయి. 13వ వచనం, సంతోష హృదయం ముఖానికి తేటనిస్తుంది, మనోదుఃఖం వలన ఆత్మ నలిగిపోతుంది. ఆరోగ్యం బాగుపడాలంటే, మనిషి ఎక్కువ కాలం బతకాలంటే మనశ్శాంతి ఉండాలి. హృదయంలో సంతోషం నిండి ఉండాలి. మనోవ్యాధికి మందు లేదు. యేసుక్రీస్తు మాత్రమే మనోవ్యాధిని, హృదయ రోగాన్ని మాన్పగల మహావైద్యుడు. బుద్ధిమంతుని మనస్సు జ్ఞానాన్ని వెదుకుతుంది. బుద్ధిహీనులు మూఢత్వాన్నే భుజిస్తారు. మానవుని అవయవాలలో శిరస్సు ప్రధానమైనది అంటారు. గాని శిరస్సు కంటే హృదయం ముఖ్యమైనది. శిరస్సులో ఎంతైనా సమాచారం దాచిపెట్టవచ్చు, కాని అది హృదయంలోకి ఇంకకపోతే నీ తల ఉబ్బిపోవచ్చు. అది చాలా ప్రమాదం. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, జాగ్రత్త.
బాధపడేవాని దినములన్నీ శ్రమకరములు, సంతోషహృదయునికి నిత్యము విందు కలుగుతుంది. నెమ్మది లేకుండా విస్తారమైన ధనము ఉండుట కంటే యెహోవాయందలి భయభక్తులతో కూడా కొంచెం కలిగి ఉండడం మేలు. పగవాని ఇంట శ్రేష్టమైన మాంసాహారం తినుట కంటే ప్రేమగల చోట ఆకుకూరల భోజనం తినటం మేలు. ఈ వచనంలో మీకు దానియేలు కనిపించటం లేదు. దానియేలు మంచి యువదశలో ఉన్నప్పుడు బబులోనుకు బానిసగా చెరగొని పోబడ్డాడు. దానియేలు మహామేధావి, జ్ఞాని. బబులోను రాజు దానియేలును ఉత్తమ రాజకీయోద్యోగానికి సిద్ధపరుస్తున్నాడు. బబులోను జ్ఞానులందరికంటే దానియేలుకు ఎక్కువ జ్ఞానం ఉంది. దానియేలు రాజుగారి భోజనాన్ని తినటానికి నిరాకరించాడు. యూదుల ధర్మశాస్త్రం ప్రకారం తినకూడని మాంసాహారం రాజుగారి వద్ద నుండి దానియేలుకు పంపబడింది. అది నేను తినను అన్నాడు దానియేలు. ఆకుకూరల భోజనం, శాకాహారం మాత్రమే తిన్నాడు. ఎందుకని? దానియేలు భోజన విషయంలో కూడా దేవుని ఆజ్ఞను పాటించాడు. అతడు దైవసేవకుడు. అందుచేత ప్రతి విషయంలో దేవుని మాట చొప్పున ప్రవర్తిస్తాడు. అందుకే దానియేలును దేవుడెంతో హెచ్చించాడు. దానియేలు నెబుకద్నెజరుకు ప్రధానమంత్రి అయ్యాడు. నెబుకద్నెజరు అంటే ఎవరనుకున్నారు? ప్రపంచ విజేత. బబులోను రాజ్యం అంతరించింది. ఆ తరువాత పారసీక రాజ్యం వచ్చింది. అప్పుడు కూడా దానియేలు ప్రధానమంత్రి పదవిలో కొనసాగాడు. కోరెషు రాజ్యానికి వచ్చినప్పుడు దానియేలే ప్రధానమంత్రి. దానియేలును దేవుడెంతో ఆశీర్వదించాడు, ఘనపరిచాడు. 18వ వచనం, కోపోద్రేకి అయినవాడు కలహము రేపుతాడు, దీర్ఘశాంతము గలవాడు వివాదమును అణిచివేస్తాడు. అవును, మృదువైన మాట క్రోధమును చల్లారుస్తుంది, నొప్పించే మాట కోపాన్ని రేపుతుంది. అయితే దేవుని వాక్యాన్ని బోధించినప్పుడు కొంతమందికి కోపం వస్తుంది. యేసు ప్రభువు దేవుని వాక్యాన్ని ప్రకటించినప్పుడు దుర్మార్గులు ఆయన్ను ముట్టడించారు. పాపాన్ని ప్రేమించేవారు దేవుని వాక్యాన్ని ప్రేమించరు, దేవుణ్ణి ప్రేమించరు. వెలుగును చూచినప్పుడు ఎలుకలు పరిగెత్తి కన్నాలలోకి దూరుతాయి, పక్షులు పాటలు పాడుతాయి. సిలువ కొందరికి అభ్యంతరమే అయినా ప్రకటించాలి, తప్పదు. సోమరి మార్గం ముళ్లకంచే, యథార్థవంతుల త్రోవ రాజమార్గం. మనది రాజమార్గం. మనము సోమరులము కాము, మన మార్గం ముళ్లకంచె కాదు. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపెడతాడు, బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరిస్తాడు.
తండ్రి తన కుమారుడు జ్ఞాని అని ప్రశంసలను అందుకున్నప్పుడు పుత్రోత్సాహం చెందుతాడు. తెలివి తక్కువ కుమారుడు తల్లి హితవును నిర్లక్ష్యం చేస్తాడు, తిరస్కరిస్తాడు. బుద్ధిలేని వానికి మూఢత సంతోషకరం. వివేకము గలవాడు చక్కగా ప్రవర్తిస్తాడు. ఎవరి వెర్రి వారికి ఆనందం. సరైన ప్రవర్తన వివేకి లక్షణం. ఆలోచన చెప్పేవారు లేనిచోట ఉద్దేశ్యములు వ్యర్థమవుతాయి. ఆలోచన చెప్పేవారు బహుమంది ఉన్న ఎడల ఉద్దేశ్యాలు దృఢపడతాయి. ఒకరికి నలుగురు ఆలోచనలు చెబితే ఎంతో మేలు. ఎవరి ఆలోచన వినకపోతే తప్పు చేసే ప్రమాదం ఉంది. కొందరున్నారు, వారు ఎవరి సలహాలు తీసుకోరు, ఒకరిద్దరి సలహాలు మాత్రం పాటిస్తారు. వారు మంచి ఆలోచనలు చెప్పనందుచేత ఈ వ్యక్తి కాస్త పాడైపోతాడు. నీ ఉద్దేశాలను బలపరిచే ఆలోచనలు కొన్ని నీకు కావాలి. 23వ వచనం, సరిగా ప్రత్యుత్తరమిచ్చిన వానికి దానివలన సంతోషం పుడుతుంది. సమయోచితమైన మాట ఎంత మనోహరం! నీవు చెప్పే మాట సమయోచితమైనదై ఉండాలి. సరైన మాట సరైన వ్యక్తికి సరైన సమయంలో చెబితే ఎంతో మేలు. కింద ఉన్న పాతాళం తప్పించుకోవాలని బుద్ధిమంతుడు పరమునకు పోయే జీవమార్గాన నడుచుకుంటాడు. పాతాళాన్ని తప్పించుకోవాలంటే కిందికి వెళ్లకూడదు, పైకి ఎక్కాలి. కొలసీ పత్రిక 3వ అధ్యాయంలో పౌలు అన్నాడు, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకండి. పునరుత్థాన మార్గమున జీవమార్గమున నడవండి. గర్విష్ఠుల ఇల్లు యెహోవా పెరికివేస్తాడు, విధవరాలి పొలిమేరను ఆయన స్థాపిస్తాడు. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 27వ వచనం, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమును అయిన భక్తి ఏదనగా, దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించటము, ఇహలోక మాలిన్యము తనకు అంటకుండా తనను తాను కాపాడుకోవటము. లోభి తన ఇంటి వారిని బాధ పెడతాడు, లంచమును అసహ్యించుకునేవాడు బ్రతుకుతాడు. లోభి యొక్క కుటుంబం అతని పిసినారితనానికి బలైపోతుంది. లంచాలకు ఆశపడి ప్రాణానికి ముప్పు తెచ్చుకున్నవారు ఎందరో ఉన్నారు. గతుకులకు పోతే బతుకులు పోయాయని పెద్దలు చెప్తారు. నీతిమంతుని మనస్సు యుక్తమైన ప్రత్యుత్తరమియ్యడానికి ప్రయత్నిస్తుంది. భక్తిహీనుల నోరు చెడ్డమాటలను కుమ్మరిస్తుంది.
మనమిచ్చే ప్రత్యుత్తరం యుక్తమైనదై ఉండాలి. 1 పేతురు 3:15. నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును హేతువు అడిగే ప్రతివానికి సాత్వికముతో భయముతో సమాధానము చెప్పడానికి ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండండి. 29వ వచనం. భక్తిహీనులకు యెహోవా దూరస్థుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరిస్తాడు. 1 పేతురు 3:12. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నాయి. గాని ప్రభువు ముఖము కీడు చేసేవారికి విరోధముగా ఉన్నది. కన్నుల ప్రకాశం చూడడము హృదయానికి సంతోషకరం. మంచి సమాచారం ఎముకలకు పుష్టి ఇస్తుంది. దేవుని బిడ్డల కన్నులలో వెలుగు కనబడుతుంది. సువార్త విన్నవారికి వారి ఎముకలలోకి, వారి మూలుగలోకి శక్తి ప్రసరిస్తుంది. ప్రభువు అనుగ్రహించిన వెలుగుతోనే ఆయన వెలుగును చూస్తాము. ఆ వెలుగు మన కన్నులలో ప్రతిఫలిస్తుంది. జీవార్థమైన ఉపదేశమును అంగీకరించేవానికి జ్ఞానుల సహవాసము లభిస్తుంది. సువార్త జీవార్థమైనది. దేవుని వాక్యోపదేశము నిత్యజీవార్థమైనది. సువార్తను నమ్మి యేసును అంగీకరించిన వారు దేవుని బిడ్డల సహవాసంలో ఎంతో ఆనందిస్తారు. శిక్షనొందనొల్లని వాడు తన ప్రాణమును తృణీకరిస్తాడు. గద్దింపును విని లోబడినవాడే వివేకి. తప్పు చేసినవాడు శిక్షను తప్పించుకునే ప్రయత్నం చేయకూడదు. అలా చేస్తే అధిక శిక్ష ప్రాప్తిస్తుంది. పెద్దల గద్దింపు యువకులకు ఉత్తరోత్తర ఎంతో ప్రయోజనకరం. ఈ అధ్యాయంలోని చివరి వచనం మరువరానిది. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండడం జ్ఞానాభ్యాసమునకు సాధనం. ఘనతకు ముందు వినయం ఉంటుంది. దేవుని యందు విశ్వాసమున్న వ్యక్తి జ్ఞానమార్గంలో పయనిస్తాడు. అంతకంతకు అతని జ్ఞానం వృద్ధి అవుతుంది. వినయము గలవారిని దేవుడు ఘనపరుస్తాడు. సోదరీ సోదరులారా, సామెతల గ్రంథంలో భక్తి, వినయం, విధేయత ఎంత ప్రాముఖ్యమైన సుగుణాలో స్పష్టంగా చూపబడింది. గర్విష్టి పోకడలు దేవుని తీర్పునకు గురి అవుతాయి. వినయ భయభక్తులు జ్ఞానానికి నడిపిస్తాయి. గర్వం అవమానానికి గురిచేస్తుంది. గర్విష్ఠులు వాదోపవాదాలు పెట్టుకుంటారు. అణకువ వినయము గలవారు ఇతరులిచ్చే మంచి సలహాలు తీసుకుంటారు. దైవాశీస్సులు. ఆమేన్.